బ్రహ్మర్షి సత్తమ, రాజ్యదానము పరిగ్రహింపుమయ్యా. దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి, దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడచి భక్తి సప్తపాతాచి వేలాది రాజత కంద భూవలయమెల్ల మీకు దానంబుగా పాపం బందక శంఖలే కొసగితి, నా పాపం బందక శంఖలే కొసగితి. విశ్రాంతి బయలు కొమ్మికను, విశ్రాంతి బయలు కొమ్మికను నీవా చంద్రతారార్కముల్. ఈవా చంద్రతారార్కముల్, ఆ చంద్రతారార్కముల్, ఈవా చంద్రతారార్కముల్. రాజర్షి తిలకము, రాజలాంఛనముగి కిరీటము ధరించి ఈ దారుని చక్రము నిర్వర్తముగా పరిపాలింపుమయ్యా.
హరిశ్చంద్ర,
మహాత్మా,
నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయం. నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక. నీకు దీర్ఘ ఆయురారోగ్యములు కలుగుగాక. హరిశ్చంద్ర, నీవింక నీ భార్యాపుత్రులతో మా రాజ్యం వీడి పొమ్ము.
అటులనే.
సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇచ్చటనే ఉండవలెను. తెలుసు కదా? పొమ్మాలకు.
సత్యకీర్తి, నీవు ఇంకా ఈ మహర్షిని ఆశ్రయించుకుని కాలం వెళ్ళబుచ్చుమయ్యా.
చిన్నతనము నుండి నన్ను చేరగదీసి కుమారుని రీతిగా మన్నన కోరమెంచి తన మంత్రి పదంబుల నుంచి మెచ్చి నా కన్న గురుడగు నీదు చిత్తాల పాలైపోవుచుండా నీ సన్నిధునుండా నోచుకొన జాలని ఎత్తి కృతజ్ఞుడంగదా.
ఎదవు పునఃసమాగమా, ఎదవు పునఃసమాగమా, సుబోధకులు మనకి జగానలే. ఇదువరకెన్నడును గుణనిధి జవదాటవు నాదు మాట. ఇదువరకెన్నడును గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ యదనను గూడ నా పలుకులారతి. ఈ కృతిక ప్రసూతికం వ్రతమతముండరింపసతము.
యదవు పునఃసమాగమా సుఖోన్నతులు మనకి జగాననే.
సత్యకీర్తి, నీవిక్కడ కదలకున్నావు. నీవు పోయి పురములు అలంకరించి మదీయ పట్టాభిషేకమునకు చాట పంపుము.
నీ సన్నిధున లోటు కనజాలని ఎట్టి కృతజ్ఞుడండగా.
హరిశ్చంద్ర, మాకు చాలా ప్రొత్తుపోయినది. నీవింకా ఇచ్చటం నక్కర్లేదు, పొమ్ము.
అటులనే మహాత్మా, మేము ఇంకా పోయిచ్చు.
హరిశ్చంద్ర, ఇటు రమ్ము. సింహాసనంపై కూర్చొని రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణము నీకేనా? కావున మీ మీ నగలన్నీ మా ఆశ్రమంలో దిగవిడిచి వెళ్ళుము. పొమ్మ.
అటులనే మహాత్మా.
అవునా, ఈ రాజేంద్రుడు ఎందును ఎందును లోబడుకున్నాడే? అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి గల మంత్రి. అంతేకాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యముగా కనపడుతున్నవన్నీ అసత్యమని ఎరింగిన వాడి హరిశ్చంద్రుడు ఒకటి చేత నాడు సురసభలో క్రామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యములతో ఆ షడ్వర్గములు జయించిన మానవుడు కదా అని నాకు భ్రమకు కాని వశిష్ఠునితో పందెం వేసి దుర్గతమైన కార్యక్రమం పైవేసుకుని మెలగుచున్నను. ఈ రాజేంద్రుడు ఎందును ఎందును చేజిక్కకున్నాడు? అవును, హరిశ్చంద్రుడు ఇప్పుడు రాజ్యం వీడి అరణ్యం పడిపోతున్నాడు. మరిప్పుడు ఇతని వెంటబడి పీడించు, అసత్యం ఆడించుమా? స్ఫురించినది. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తేదా? హరిశ్చంద్రుడు రాజ్యము దానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడువలనే గాని అలనాడు యజ్ఞార్థమై నాకు ఇచ్చిన ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపము కావాలని బట్టి పీడించుటకు. ఓరి హరిశ్చంద్ర, అరెరే!
ఎంతటి మోసగాడవురా!
మోసమా మహాత్మా?
సత్యమల్ల దుప్పాటిలో పరవిత్తమ్మును పరవిత్తమ్మును పాయసాన్నముగా భుజింపందూతువా? ఛీ! కక్కిన పూటికాశపడు దుర్బుద్ధులు ప్రశంసింతువే. మా రుణధనము ఎగవేయబోవలసితివిరా.
మునీంద్ర, ఎక్కడ దారుణంబు?
ఏమి ఎక్కడి దారుణంబా? అసలు లేనేలే. ఎంతలో మరపునకు వచ్చినదిరా. ఏమి ఎక్కడి దారుణంబా? అసలు లేనే లేదా? ఏది? మోమెత్తి మా వంక తేరి చూచి అనుమత్య ఎట్లు నోలాడునో? ఆ మాటాడునదేది వాతనము? అది నాక కాటి దూలమా? ఛీ, నీ మర్యాదకు నిన్ను సత్యమూర్తి అని ఎట్లాడురో లోకము? నాడు అలనాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం ఎక్కడ దాచినావురో?
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా భావించుట పాడియా మహాత్మా. ధరణి సర్వస్వముల్ మీకే, ధరణి సర్వస్వముల్ మీకే దారబోసి కట్టుబట్టల తోడ నిట్లు నెట్టడవికి ధైర్యముగా నేగుచున్న మాటలను ఇంకలేని అప్పులంగట్ట, ఇంకలేని అప్పులంగట్ట చెల్లింపదగునే.
ఓరి కృతఘ్న, దుర్మదాంధ, పాపిష్ఠ! ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టి కూత కూయము నీ నాలుక పీకించి గద్దలకు వేసేదను. చేతగాని ఈవుల ముందేడ్చుటెందులకు, పిదపని ఇలాంటి తుల్వ కూతలు కూయుటెందులకు? అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవిచ్చెదనన్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట లేని అప్పులు తలంగట్టుడియా? ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, కోపింపకు.
ఒక్క మాటు ఉండినను నేను ఏ పాటుగా నీవు పడి నీ రుణము చెల్లించి వేసేదను.
అలాగును చేయి, అలాగును చేయము. ఆహా, మొదటనే ఇట్టడుకుని ఎంత బాగుండేది. హరిశ్చంద్ర, మాకింకొక సందేహం బాధించున్నది. నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానాదుల కింద వేపరిపింప మా రుణమెట్టు తీర్చగలవు. ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. ఎప్పటికప్పుడే పుచ్చుకొని చుండినా నీకును నాకును సౌలభ్యంగా ఉండదు. కావున నీపై నిలువుగా నా శిష్యుని నక్షత్రకుని పంపెదను. శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక, నక్షత్రక, దీర్ఘాయుష్మాన్. నక్షత్రక, ఈతడే హరిశ్చంద్రుడు. ఈతడు మనకి ఇవ్వలసిన రొక్కము ఒక్క నెల దినములో ఇచ్చునట. అందులో ఒక కాసైనను దిగబెట్టనీయక కూర్చుకుని రమ్ము. హరిశ్చంద్ర, ఈతడే నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు.
దేవా,
చిన్ననాటి నుండి ఒకటి గారాభం దిగినవాడు. ఆయాసమున కోరబడు, ఒట్టి అలిపిరికి. ఆకలైనప్పుడు తిన్నగా అన్నం కూడా అడగలేడు. కావున వీనిని వెయ్యి కన్నులు కనిపెట్టచ్చు, ముప్పోట్ల వేళ తప్పక మాకు మారుగా చూసుకునచుడు.
మునేంద్ర, వీలైనంత వరకు అట్లే చూసుకునేదా.
గురుత్తమా, అసాధ్యమైన నా పని.
నక్షత్రక, తొందరపడవలదు, తొందరపడవలదు. సాధ్యాసాధ్యములు ముందున్నవి, మరియు అవి నా చేతనున్నవి. నీవు ప్రయాణం సిద్ధమగము. హరిశ్చంద్ర, నీ మేలు కోరి వచ్చుచున్న నా అంతటి వాని ఉపదేశము తోసివేసి పడరాని ఎగచాట్లుగా తలయకపోవచ్చున్నావు.
దేవా,
నీకు ఈ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయకు నా ముద్దుల కూతురు వివాహమాడు. అట్లు కాదేమి నీవు పడుపాట్లు కుక్కలుంబడవు.
కాదు నందన, నేనే కష్టమును అధికముగా భావించుటలేదు. ఇంకా నన్ను ఎలా భావించదనయ్యా?
అనుభవించుము.
శ్రీ సుఖ ప్రాకట్యంబు కదిలేనా నిశ్చల యథోలభ్యమే లేనితో.
సరి సరి. వినుపగజ్జల తల్లియగు పెద్దమ్మ కనుచొప్పున జోడదొడుక్కుని నీకు ముందు త్రోవ తీయుచుండగా నీవు నా మాట ఎట్లిందు? ముందు ముందు ఆ ఘోరారణ్యములో నృత్యమాడుచు కాళ్ళ నిండా ముళ్ళు విరగ సింహశరము శార్దూలాది ఘోర మృగముల భయంకర ఆలాపములు ఆ భాగ్యాలు నీ అంటని ఎగచాట్లు పడలేక అయ్యో మాయదైవమా నాకు ఈ మాయపతిని కట్టి ఏడ్చి చెడు తెచ్చి వారి తూర్పార పట్టుచు దుమ్ము దోల్చి నీ ముఖములో కొట్టినప్పుడు కానీ నీకు నా మాటలు రుచింపు. పొమ్ము పొమ్ము. రోగికి పత్యాహారం చెవియగునా? పొమ్మి పొమ్ము.
మునీంద్ర, మా గతి ఎట్లనే కానీ ఇంకా పోవుచున్నా.
నక్షత్రక,
గురుత్తమా,
నీవి రాజు ఎంత వేగి
ఏమి
ఆయా ప్రదేశమునందు ఇతను గణించిన రొక్కమునందు ఒక కాసైనను దిగబెట్టనీయక అహోరాత్రములు గాఢ ప్రయాణము చే నలంగింపజేసి అన్నపానాదులకు వెడబాటును కలుగం చేసి నిద్రాహారములు మాన్పించి వెంటబడి పీడించి నొప్పించి ఒప్పించి
దిగబెట్టనీక చేసి మాన్పించి ఒప్పించి
ఎట్టులైన ఒక్క అబద్ధం ఆడించు, ఒక్కటి చాలు.
ఒక్క అబద్ధం. అతను ఆడవులు గాని ఏ అబద్ధాలు ఆడించను గురుత్తమా.
హే నక్షత్రక, హరిశ్చంద్రుడు ఏమనుకుంటివి?
గురుత్తమా,
అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. అంతేకాదు, నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవత ప్రసంగం ఆరంభించుచు తన సామ్రాజ్యము పోవని సతుల గాంధారత్వము భాయని తలబాణంబులలంగని ప్రబల బాధంతంబు బాధించని తలచో వెల్గిన ఈగతి ఇట్టి పరిస్థితులందు కూడా అసత్యమాడించిన ఒక్కడేని కలడే అన్న దేవేంద్ర ప్రశ్నకు ఉత్తరముగా మూర్ఖ వశిష్ఠుండు నిండు సభయందు ముందు లేచి హరిశ్చంద్రుడి సత్యసంధత గూర్చి నాడు వర్ణింప అతని సత్యసంధత పరీక్షింపవచ్చింది. అంతేకాని వారి వీరి వలె హరిశ్చంద్రుడి అసత్యములాడినను ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలంగవలసిన పనిను లేదు, నీ అంతటి సమర్థుని వినియోగించవలసిన అవసరము లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ అంటనే ఉందును, నిన్ను కాపాడుతూనే ఉందును.
గురుత్తమా,
హరిశ్చంద్రుడు బంధించుటకు కావలసిన ఉపాయములు నేనే నీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉందును. అరణ్య మార్గమునందు ఆకలి దప్పులు అడగట్టుకును, నిద్రాహారము మాన్యము నీరసపడకుండుటకును దివ్య మంత్రోపదేశం ప్రసాదించున్నాడును, స్వీకరింపుము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. విజయీ భవ, దిగ్విజయీ భవ, యశస్వీ భవ. పోయిన నక్షత్రక, నీకు శుభం పోగాక.